ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. కనికరం గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. గడిచిన ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు. మేము చేసినటువంటి పనులన్నింటిలో మాకు తోడుగా ఉన్న యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి జ్ఞానమిచ్చి తెలివిచ్చి నడిపించావు ప్రభువా. వారు చేయుచున్నటువంటి పనులన్నింటిలో నీ కృపను చూపించావు. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభా. యేసయ్యా, నీకు వందనాలు. ఉదయకాల సమయం అంతటిలో నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా ప్రయాణాల్లో తోడుగా ఉన్న యేసయ్యా, నీకు వందనాలు. మా వాహనాలకు తోడుగా ఉన్న మాకు భద్రమైనటువంటి ప్రయాణాన్ని మాకు ఇచ్చే వందను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి ప్రభువ. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పులను, పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము చేయవలసినటువంటి పనులు, మా బాధ్యతలు ఎక్కడైతే మర్చిపోయామో దయతో క్షమించి దేవా తండ్రి, మరలా బాధ్యతలు గుర్తు తెచ్చుకోవటానికి మీరే కృప చూపించండి అయ్యా దేవా. ఏ విషయంలో అయితే బాధ్యత రాహిత్యముగా మేము నడుచుకున్నామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువ. మా ప్రతి తప్పును దేవా తండ్రి ప్రభువ క్షమించమని అడుగుతా ఉన్నాం. యేసు నీకు వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో మేము చేయాలని చేయదలచినటువంటి పనులు ఏవైతే చేయలేకపోయామో దయతో క్షమించండి ప్రభువ. ఈరోజు ఎక్కడైతే మేము ఓడిపోయామో దేవా తండ్రి, అక్కడ గెలవటానికి నీ కృప చూపించండి అయ్యా. దేవాని స్తోత్రములు తండ్రి. చేయ తలపెట్టినటువంటి పనిని చేయటం మానేసినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ క్షమించి మరలా అవకాశము దయచేయమని అడుగుతా ఉన్నాను దేవాతండ్రి. రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువ. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను నీ రెక్కల చాటున భద్రపరచండి. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా దేవా నీ కృపలో, దేవా నీ కాపుదలలో ఉంచండి ప్రభువ. ఇదిగో మంచి నిద్రను మాకు అనుగ్రహించండి, మంచి రాత్రిని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువ. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఎటువంటి చెడు తలంపులు, చెడు ఆలోచనలు లేకుండా తండ్రి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దేవా తండ్రి ప్రభు మేము ఉండటానికి నీ కృప చూపించండి. ఉదయం అంతా మేము అలసిపోయి ఉంటుండగా ఈ రాత్రికాల సమయంలో మంచి విశ్రాంతిని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ధ ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని దేవాతని వారికి కావలసినటువంటి, వారికి రావాల్సినటువంటి దీవెనలను వారికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.